అందరికీ నమస్కారం. ప్రకృతి వ్యవసాయంలో మనం పండిస్తున్న ఈ నాటు చిక్కుడు వేసి ఇప్పటికీ మనకు ఐదు నెలలు అయితే సారీ నాలుగున్నర నెలలు అయితే దాటుతుంది. సో ఇప్పుడైతే మంచిగా పూత దశకు చేరుకుంది. దాని తర్వాత ఇప్పుడిప్పుడే చిన్న చిన్న పిందెలుగా కూడా మారుతుంది. సో ఇప్పుడు మనకు మెయిన్గా వచ్చిన ప్రాబ్లం ఏంటంటే పేనుబంక అన్నమాట. సో పేనుబంక ఇక్కడ ఒకసారి గమనిస్తే దీనికి బాగా పట్టింది. సో ఇప్పుడే మట్టి ద్రావణం అయితే స్ప్రే చేసినాం. మట్టి ద్రావణం సాధారణంగా మనం పొలం గట్టు మీద కానీ సో పొలం పక్కనున్న ఎటువంటి రసాయనాలు స్ప్రే చేయని మట్టిని తీసుకొని అందులో ఆ మట్టిని ఒక పదిహేను నిమిషాలు నానబెట్టి దాని తర్వాత అట్లనే స్ప్రే చేస్తారు. సో ఆ విధంగా కాకుండా అందులో కొద్దిగా ఆముదం నూనె కలిపేస్తే అద్భుతంగా రిజల్ట్ ఉంటుంది. పేనుబంక ఏదైతే ఉంటుందో రెండు నుంచి మూడు గంటల్లో మొత్తం రాలిపోయే అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు మనం ఇంకో అవలంబించాల్సిన విశేషం ఏంటంటే ఏదైతే బూడిద ఏదైతే ఉందో సో ఏదైనా కావచ్చు, సో మట్ కట్టేదైనా కావచ్చు, లేకుంటే ఆకులు ఏదైనా కావచ్చు, దాన్ని తీసుకొచ్చి ఈ విధంగా ఎక్కడైతే ఎక్కువగా స్ప్రెడ్ అయిన ఈ పూర్తిగా స్ప్రెడ్ అయిన ఈ పురుగులు కానీ కీటకాలు కానీ లేకుంటే పేనుబంక కానీ ఏదైనా ఉన్నా ఈ విధంగా పైన మనం చల్లేస్తే అది పూర్తిగా కొన్ని గంటల నుంచి ఒక రోజు లోపల మొత్తం పూర్తిగా రాలిపోయే అవకాశాలు ఉంటాయన్నమాట. సో ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో చాలామంది రైతులు చాలా ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తుంటారు. చిక్కుడుకు వచ్చిన మెయిన్ ప్రాబ్లం ఇది. సో సీజనల్గా ఇలాంటి ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తుంటారు. వేలకు వేలు పెట్టి మందులు అయితే తీసుకొచ్చి స్ప్రే చేస్తూ ఉంటారు. సో ఆ మందు స్ప్రే చేయడం వల్ల చుట్టుపక్కల ఉన్న వాతావరణం డ్యామేజ్ అయితే దాంతోపాటు కాసేది కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. అలా కాకుండా మట్టి ద్రావణం ఒకటి, దాంతోపాటు ఆముదం నూనె, కుదిరితే వేప నూనె, ఈ మూడు కలిపి స్ప్రే చేసేస్తే అద్భుతంగా మనకు రిజల్ట్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో తప్పకుండా ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు మాత్రం తప్పకుండా ఈ పద్ధతిని ఫాలో అయితే మనకు రిజల్ట్ అద్భుతంగా వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఇప్పుడు నేను చల్లుతున్న దీనికి రిజల్ట్ తప్పకుండా రేపైనా ఎల్లుండైనా వీడియో ఒక వీడియో రూపంలో ఒక చిన్న వీడియో అయితే మీకు షార్ట్స్ రూపంలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో కుదిరితే వీడియో చూడడానికి ట్రై చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.